అందరికి మంచి చేస్తుంది. దాంతోపాటు సన్న బియ్యం, అందరు దొడ్డు బియ్యం దొడ్డు బియ్యం అని అంతా బయట అమ్ముకున్నటువంటి రేషన్ డీలర్ల దగ్గరికి అది పెద్ద బ్లాక్ మార్కెటింగ్ అయ్యి పెద్ద రీసైక్లింగ్ అయ్యే కార్యక్రమం ఉండే. కానీ ఈరోజు మీరు చూస్తున్నారు, ఒకటేసారి కూడా ఇచ్చినాం ఫ్రీ. 18 కిలోలు వచ్చినాయా లేదా? చేయలేకపోతే అందరికీ ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతోపాటు రైతు భరోసా 9,000 కోట్లు 9 రోజుల్లో, 9,000 కోట్లు 9 రోజుల్లో అందరి ఖాతాలో 56 లక్షల రైతులకు రైతు భరోసా ఇవ్వడం జరిగింది. 6,000 చొప్పున మళ్ళా నెక్స్ట్ జనవరి మళ్ళీ ఇస్తాం. దాంతోపాటు రైతు రుణమాఫీ 2 లక్షలు 2 లక్షలు ఇచ్చినాం. కొందరు వీధుల్లో మాకు రాలేదు సార్ అంటారు, అది తప్పు. మేము చెప్పింది ఏంది? 2 లక్షల లోపు ఉంటే వాళ్ళకు రుణమాఫీ అన్నాం. చాలా మంది ఏమనుకున్నారు, నా 3 లక్షలు 2 లక్షలు మాఫీ అంటే అనుకున్నారు. అట్లా లేదు, దానికి తప్పు పడ్డకంటే మా తప్పు కాదు, మీరు అర్థం చేసుకుంటే తప్పు పడ్డారు. అందుకే రేపు అందరం ఇప్పుడే మా రామ్మోహన్ కన్నా మన ఎంత తిరగాలో ఊరూరికి ఎంతమందికి రైతు రుణం మాఫీ అయింది 2 లక్షలు లిస్టు పెడతాం మేము అందరికి. ఎవరు తీసుకున్నాడు వరుతున్నాడు, రాని వరుతున్నాడు. అంటే 80% మందికి మాఫ్ అయింది, 20% మందికి రాని వాళ్ళే కనబడేస్తున్నాయి, రాలేదు మాకు, రాలేదు మాకు. అందుకే ఎంతమందికి మాఫ్ అయిందో ప్రతి ఊర్లో రైతు వేదిక దగ్గర లిస్టు పెట్టబోతున్నాం. తెలవాలి అందరికీ మేము ఇచ్చే కార్యక్రమాలు. మరి ఇల్లు ఇచ్చే కార్యక్రమాలు మీరు చూసినారు, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వం ఒక డబ్బులు ఇల్లు వచ్చింది మన ప్రాంతానికి రాలేదు. కానీ ఇప్పుడు మన కాంగ్రెస్ ప్రభుత్వం మరి మొన్ననే మన సోదరుడు సంజయ్ రెడ్డి గారు మరి మేమందరం మరి ఇందిరమ్మ ఇల్లు కట్టే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ సంవత్సరం 3,500, ఇంకో నెల తర్వాత మళ్ళీ 3,500 వస్తాయి. 5 సంవత్సరాల్లో 15,000 ఇల్లు మన నారాయణఖేడ్ నియోజకవర్గాన్ని కట్టబోతున్నామని కూడా మనం చేస్తున్నాం. నిజమైన నిరుపేదలకు, నిజమైన నిరుపేదలకు ఎవరికి అవసరం ఉంటే తప్పకుండా అనుకోండి. దీంట్లో ఎన్నో భేద భావం లేదు, అందరికీ ఇచ్చే కార్యక్రమం ఉంది. కొంచెం ఇంకా ముంగడు అవుతున్నది, కానీ నిజమైన అర్హుడికి దయచేసి మీరందరూ ముఖ్య కార్యకర్తలు, మీరందరూ కూడా రేపు ఎన్నికల్లో పోతున్నారు. మనం ప్రచారం చేయాలి. ప్రచారం చేసినా ఒకటి పడితే ఏం చేసినామంటే అరే 200 యూనిట్ కరెంట్ ఇస్తున్నాం, అరే ఇది ఇస్తున్నాం, ఆ సన్న బియ్యం ఇస్తున్నాం, ఇంకా ఎన్నో కార్యక్రమాలు మనకు ఉన్నాయి కదా చెప్పడానికి.
ఈ సంవత్సరంలోనే ఈ కార్యక్రమం చేసినాము. ఇంకా ముందు కూడా యువ రాజీవ్ యువ వికాస్ ఉంది, యువకుల కోసం నిరుద్యోగులు 2, 3, 4 లక్షల వరకు కూడా రుణం ఇచ్చే కార్యక్రమం ఉంది ముంగటికి. ఆ కార్యక్రమం కూడా మనం పెద్ద ఎత్తున చేయగలుగుతా ఉన్నాం. మరి ఇవన్నీ కార్యక్రమాలు మన కాంగ్రెస్ పార్టీ ఉన్నాయి. తప్పకుండా అందరికీ అవకాశాలు ఉంటాయి. ఎవరైతే కాంగ్రెస్ పార్టీ కోసం రెండు ఎన్నికల్లో కష్టపడ్డారో, ఎమ్మెల్యే ఎలక్షన్ లో, ఎంపీ ఎలక్షన్ లో మీరు అంత కష్టపడి గెలిపి, మరి ఇప్పుడు మీ ఎన్నికలు గ్రామ గ్రామాల మీ అందరికీ మీ అందరి అభిప్రాయ సేకరణ చేసే రేపు జెడ్పీటీసీ గాని ఎంపీటీసీ గాని మరి పార్టీ పరంగా ఎన్నికలు ఉంటాయి. అందరి సమక్షంగా మండల సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలు తీసుకొని ఏ రిజర్వేషన్ ఉందో తెలియదు, ఆ రిజర్వేషన్ అనుగుణంగా మనం అందరం కూడా ఐక్యమత్యంతో ఉండి ఒక్కటై మరి పోతే తప్పకుండా 100% మనం గెలుస్తామని ఒక నమ్మకం మన కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులు ఉందని కూడా మనం చేస్తున్నాను. మరి దాంట్లో మీరేమి నిరుత్సాహపడకండి. తప్పకుండా ఎటువంటి త్యాగం మీరు మా కోసం త్యాగం చేసినప్పుడు మేము మీకోసం త్యాగం చేయాలి. ఏదో మా కోసం మీరు చూసుకోవడం కాదు. మీరు కాంగ్రెస్ కార్యకర్తల నాయకులే కాంగ్రెస్ పార్టీకి స్తంభాలు. మీరు మరి మీరు గట్టిగా ఉన్నప్పుడు, మీరు బాగున్నప్పుడే కాంగ్రెస్ పార్టీ బాగుంటుంది. మరి ఈ వచ్చే 10-15 రోజుల్లోనే మనకు ఎన్నికల షెడ్యూల్ వస్తుంది. ఇప్పుడు త్వరలో వచ్చే అవకాశం ఉంది. తప్పకుండా మనం అందరం కూడా మన మండల సంజయ్ రెడ్డి గారు, నేను, ముఖ్యమైన కార్యకర్తలు అందరం మండల వారీగా సమావేశం ఏర్పాటు చేసుకుందాం. చేసుకొని ఆ రిజర్వేషన్ హక్కు వాళ్ళకి ఇవ్వాలన్నదే కాంగ్రెస్ ఉద్దేశం. అందుకే 42% బీసీ రిజర్వేషన్, 15% ఎస్సీ రిజర్వేషన్, మరి 10% ఎస్టీ రిజర్వేషన్ ఉంది. మరి కానీ ఈ రిజర్వేషన్ ప్రకారమే మనకు వచ్చే ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. దానికి అందరూ కూడా మనం ఐక్యమత్యంతో పోదాం. మీరు ఎందుకంటే మీ భవిష్యత్తు కోసం మేము కూడా రాత్రి పగలు కష్టపడతాం. మంచి క్యాండిడేట్ మీ అనుకున్నది ఏదో మేము క్యాండిడేట్, నా క్యాండిడేట్ నీ క్యాండిడేట్ అక్కడ కాదు. గ్రామంలో కూర్చోబెట్టి, మండలంలో కూర్చోబెట్టి ఎవరు మంచి వాడు ఎవరు మీరు అందరి అభిప్రాయంతో. అంటే గతంలో కూడా నేను కృష్ణారెడ్డి గారు, పెద్ద మనిషి కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎప్పుడు కూడా రెండు మూడు ఎన్నికలైనా అదేవిధంగా కార్యకర్తల అభిప్రాయం మేరకే నిర్ణయాలు తీసుకుని ముందుకు పోయినాం. మంచి మెజార్టీ కూడా సాధించడం జరిగింది. తప్పకుండా ఇప్పుడు కూడా మా నిర్మలమ్మ ఉంది, మా అధ్యక్షురాలే అధ్యక్షతన తప్పకుండా మేమందరం కూడా మండల వారీగా మన సమావేశం ఏర్పాటు చేసుకొని మన ఆ రిజర్వేషన్ ప్రకారం ఏ విధంగా ముందుకు పోవాలన్న ఆలోచన చేద్దామని కూడా మనం చేస్తున్నా. ఇప్పుడే అన్ని విషయాలు చెప్పడం జరిగింది.
మళ్ళీ దీనికి మళ్ళా మనకి ఇప్పుడు రేపో మాపో 1500 మందికి డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్ వస్తా ఉన్నాం. అన్ని రైతులకు అన్ని విధాల లాభం చేకూర్చుకుంటూ మనం రైతు భరోసా ఇస్తా ఉన్నాం. మొన్ననే అందరికి కూడా ప్రతి ఒక్కరికి 30-40 ఎకరాల వరకు ప్రతి ఒక్కరికి రైతు భరోసా పడిందా లేదా? అందరికి వచ్చిందా లేదా? రైతు భరోసా వచ్చిందా లేదా? ఇవన్నీ బాకీ ఉండగా రైతు మీ అందరి కోరిక మేరకు రైతు భరోసా ఇవ్వడం జరిగింది. కానీ నేను చూస్తా ఉన్నా, తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఎక్కడో స్టార్ట్ అయింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నాడు, 3 ఎకరాల భూమి అన్నాడు, ఇంటింటికి ఉద్యోగం అన్నాడు. ఏ ఒక్కటి చేయలేదు. ఆ రోజు సురేష్ షెట్కర్ గారు ఎమ్మెల్యే, కిషన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు, ఆ రాజశేఖర రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు మనం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. మళ్ళీ ఈ రోజే 6 లక్షల రూపాయలు ఇస్తే ఈరోజు ఒక్కొక్క ఇంటికి 5 లక్షల రూపాయలు ఇస్తా ఉన్నాం. తెలియదు, నేను చూసినప్పుడు మొన్న రైతు రుణమాఫీ అయింది. కొంతమంది కాకపోతే గగ్గోలు పెట్టారు. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన కనీసం గుర్తు పెట్టుకోకుండా ఇల్లు ఇచ్చినాక, అన్ని స్కీమ్లు ఇచ్చినాక మళ్ళా టీఆర్ఎస్ మీటింగ్ పోతామంటే ఏమన్నా న్యాయం ఉన్నదా అని చెప్పేసి మీకు అందరికీ అడుగుతా ఉన్నాం. కాబట్టి మనము ఊళ్ళో చెప్పెట్టి వాళ్ళందరూ మన పార్టీలో కలుపుకునే విధంగా తీసుకొని వాళ్ళందరికీ అష్యూరెన్స్ ఇచ్చి మీరు మా పార్టీకి సపోర్ట్ చేయాలి, మా ప్రభుత్వాలు ఇన్ని పథకాలు పెట్టింది, ఇగో మీకు అందరికీ మీ ప్రభుత్వం ఏం పెట్టింది. హరీష్ రావు మొత్తం అబద్ధం మాట్లాడుతూ ఉన్నారు. అప్పుడు కిషన్ రెడ్డి గారు చనిపోయినప్పుడు రెండు కళ్ళు సిద్దిపేట కన్ను, నారాయణఖేడ్ కన్ను విచ్చలవిడి హామీలు ఇచ్చిండు. అప్పటి అసలు మన నీళ్లు దోసుకొని పోయిండు అక్కడ. ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నారు, రామ్మోహన్ రెడ్డి గారు చెప్పారు, కృష్ణా నీళ్ళు మొత్తము రాయలసీమకు అప్పచెప్పేసి. మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అక్కడ మీటింగ్ లో మాకు అందరికీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. ఏం చేసిందంటే 2014 వరకు కంటే ముందు ఎన్ని నీళ్ళు దోసుకొని పోయిన ఆంధ్రాలో అంతకంటే ఎక్కువ నీళ్లు కేసీఆర్ వాళ్ళకి కట్టబెట్టింది. ఇక కాళేశ్వరం గురించి చెప్పనవసరం లేదు, అన్ని తీసుకొని పోయి పైసలలో పెట్టిండు. మళ్ళా రాజశేఖర రెడ్డి గారు తుమ్మిడి హట్టి దగ్గర ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టు 42,000 కోట్లతోని వాళ్ళు ప్రారంభించి 16 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది ప్రోగ్రాం పెట్టుకున్నాడు. ఈయన పైసలు అవసరం, కమిషన్ల గురించి ఆడ నీళ్ళు లేవని చెప్పేసి మేడిగడ్డ తీసుకొని వచ్చి ఆడ మొత్తం కూలిపోయింది. ఇప్పుడు యాక్చువల్గా అక్కడ కట్టింటే 42,000 కోట్లలో 16 లక్షల ఎకరాలకు నీళ్ళు వచ్చేది. ఇప్పుడు 1,20,000 కోట్లు అంటే నాలుగంతలు పెంచి ఎంత 2 లక్షల ఎకరాలు మాత్రమే ఆయకట్టు పెంచింది. 16 లక్షలు ఉన్నది 18 లక్షలు చేసింది. అంటే 2 లక్షల ఎకరాల నీళ్లు ఎక్కువ అయ్యానికి మూడు అంతలు నాలుగు అంతలు పైసలు ఖర్చు చేసిందంటే ఈ మహానుభావుడు ఏం చేసిండని అర్థం చేసుకోవాలి మీరు. ఎందుకు బాకీ అయింది? కరెక్ట్ గా ఖర్చు పెడితే బాకీ కాదు, కానీ విచ్చలవిడిగా మీరు చూసారు. స్మితా సబర్వాల్ వచ్చినప్పుడు కిషన్ రెడ్డి గారు ఉండి అంతకుముందు ఎంపీటీసీ, సర్పంచ్, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. కానీ ఎంతో మంది మన టీఆర్ఎస్ ఎంతో మంది కార్యకర్తలు వచ్చారు. వాళ్ళు కూడా కొన్ని జాగాలు అయితే పాత కార్యకర్తలు కొత్త కార్యకర్తలు కొట్లాట అవుతుంది. అయినా అవన్నీ పక్కన పెట్టాలి. మనం అందరినీ కలుపుకొని పోవాల్సిన అవసరం ఉన్నది ఇప్పుడు మనకు.
ఫస్ట్ ప్రయారిటీ మనకు 10 సంవత్సరాల నుంచి కష్టపడ్డ నాయకులకు ఉంటుంది, ఎట్లయినా కష్టపడ్డ కార్యకర్తలకు ఉంటుంది. కానీ అందరూ అవసరం మనకు. అందరం లేదంటే కొట్లాడుకొని మళ్ళా వాళ్ళ క్యాండిడేట్కి ఎవరికైనా మళ్ళీ ఓట్లేస్తామంటే మళ్ళీ పరిచయం అయిపోతాం. కానీ రెండు ఎంపీటీసీ తక్కువ పడితే ఎంపీపీ పోతుంది. ఒక మండల అధ్యక్షులు ఒక రెండు మూడు తక్కువ పడితే మళ్ళీ జిల్లా పరిషత్ చైర్మన్ పోతుంది. కాబట్టి మీకు చెప్పేది ఏంటంటే పెద్ద మనుషులు చేసి అందరి కార్యకర్త టీఆర్ఎస్ వాళ్ళు మనం కలుపుకొని పోయి ప్రతి ఒక్కరికి వాళ్ళకు కూడా మా ప్రభుత్వం ఇన్ని స్కీములు ఇస్తున్నది, మీ ప్రభుత్వం ఏం చేసింది? 10 సంవత్సరాల నుంచి భూ కబ్జాలు, భూదందా, రియల్ ఎస్టేట్ తప్ప వాళ్ళు ఏమీ చేయలేరు అని చెప్పేసి సభాముఖంగా చెప్తా ఉన్నాను నేను. కాబట్టి అవన్నీ పక్కన పెట్టేసి ఇన్ని కార్యక్రమాలు ఉంటే ఇన్ని కార్యక్రమాలు మీరు తీసుకొని పోవాలి, ప్రజలలో తీసుకొని పోయి మనం ఏం చేసినాం, వాళ్ళు ఎంత.
నిర్మాణంలో భాగంగా ఈ కార్యక్రమానికి సభాధ్యక్షత వహించిన సభాధ్యక్షురాలు, సంగారెడ్డి జిల్లా పార్టీ అధ్యక్షురాలు నిర్మల జగ్గారెడ్డి అక్క గారు, మరి ఈ కార్యక్రమానికి అబ్జర్వర్గా వచ్చిన పెద్దలు పరుగు శాసనసభ్యులు వికారాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు రామ్మోహన్ రెడ్డి గారు, ఎందుకంటే కాబోయే మంత్రి గారు వారికి మన నారాయణఖేడ్ కాన్స్టిట్యూన్సీ నుంచి అందరూ వారికి మద్దతుగా మనమందరం మద్దతు తెలుపుదాం. కాబోయే మంత్రి రేసులో ఉన్నారు, తప్పకుండా మంత్రి అవుతారని కూడా ఆశిద్దాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వచ్చేసిన పెద్దలు మన జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు, మరి నారాయణఖేడ్ నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు సంజయ్ రెడ్డి గారు, మరి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున మరి.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.